హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోగలిగే Moongdal మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఈ Mixture చేసుకోవడం చాలా తేలిక అండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలైనా పెద్దలైనా వద్దనకుండా తినేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్ అయినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Moongdal మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ Mixture చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పెసర్లు అయితే వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ పెసర్లు మునిగేంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఐదు నుండి ఆరు గంటల సేపు ఈ పెసర్లని నానపెట్టుకోవాలి. టైం ఉన్న వాళ్ళు ఓవర్ నైట్ అయినా నానపెట్టుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ నానపెట్టుకున్నానండి. చూడండి, పెసర్లు అయితే చక్కగా నాన్నాయి. చూడండి, కొద్ది కొద్దిగా మొలకలు కూడా వచ్చాయన్నమాట. పెసర్లు అయితే పెసర్లు అయితే చక్కగా నాన్నాయండి. ఇప్పుడైతే ఈ నీళ్ళంతా వంపేసి ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పైన పెసర్లని వేసేసుకొని ఇంట్లో ఫ్యాన్ కిందని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ ఈ పెసర్లకు ఉన్న తడి అంతా ఆరే వరకు ఆరపెట్టుకోవాలి. ఈ పెసర్లు ఆరేలోపు మనం ఇందులోకి సన్న కారపూసనైతే రెడీ చేసేసుకుందాం. ఈ సన్న కారపూస తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇందులోని ఒక గ్లాస్ వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వాము పొడి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో ఈ విధంగా వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకున్నామనుకోండి, మనం సన్న కారపూస ఒత్తుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. సన్న కారపూస అంటే మనం కారం పొడిని వేసే చేసుకుంటాం కదండి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం వేసి ఒకసారి ట్రై చేయండి. కారపూస టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. కారపూస అంటే అందరూ శనగపిండితోనే చేసుకుంటూ ఉంటారు కదండి. అలా చేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకుని అయితే కారపూసను చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు ఒక మురుకుల గొట్టం తీసేసుకొని ఈ విధంగా మురుకుల గొట్టంకి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఒత్తేటప్పుడు అప్లై చేసుకుంటే సరిపోతుంది. పిండి కూడా చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండాలన్నమాట.
కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా కోన్ షేప్లో అయితే చేసేసుకొని మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే పెట్టేసుకొని ఈ విధంగా డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకోవడమే. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉందండి. ఇప్పుడైతే మనం సన్న కారపూసని ఒత్తేసుకుందాం. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనము ఈ విధంగా కారపూసని అయితే ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఈ కారపూస గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఈ సన్న కారపూస ఒత్తుకున్న వెంటనే కదపకూడదండి. పైన నురుగంతా తగ్గాక అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా నురుగంతా తగ్గాక మనకి కారపూస అయితే చక్కగా రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా మనం ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు ఒక్కసారిగా అలా ఒత్తేసుకోవాలండి. అప్పుడే మనకి కారపూస చక్కగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. పెసర్లకున్న తడి అంతా కూడా మనకు చక్కగా ఆరిపోయింది. ఈ పెసర్లకున్న తడి అంతా ఆరితే చాలండి, మనకు ఫుల్ డ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిందండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మనం ఆరబెట్టి పెట్టుకున్న ఈ పెసర్లని ఒక గుంట గరిటెతో ఈ విధంగా రెండు మూడు గరిటెలు వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ పెసర్లని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే మనం ఈ పెసర్లని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పెసర్లన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా మనకి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నురగంతా తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు మనకి పెసర్లు చక్కగా వేగినట్టు. ఇప్పుడైతే ఈ విధంగా ఒక చిల్లులు గరిటె అయితే తీసేసుకొని ఈ విధంగా పెసర్లంతా తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పెసర్లన్నింటినీ కూడా ఈ విధంగా గుంట గరిటెతో రెండు మూడు గరిటెలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నామనుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా పెసర్లన్నింటినీ ఫ్రై చేసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్పు దాకా పల్లీలను కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయించద్దండి, వన్ మినిట్ అలా వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా గోడంబిని కూడా వేసేసుకొని కొంచెం దోరగా వేయించి తీసుకోవాలి. ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత పెసర్లు ఈ విధంగా బాగా క్రిస్పీగా వేగాలండి. అప్పుడే మనకి Moongdal mixture టేస్ట్ చాలా బాగుంటుంది. పెసర్లన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకున్నాం కదండి. అందులోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న సన్నకారపూస, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, గోడంబి, కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా సాల్టు, తగినంత కారం వేసేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ సన్న కారపూస చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీరు సాల్ట్ని చూసుకొని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వేసాను, వీడియో అయితే స్కిప్ అయింది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Moongdal mixture అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మిక్చర్ని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ అంతవరకు ఉండదులేండి, టేస్టీగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఖాళీ చేసేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.